ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రావణ మాసం అంటేనే ఎంతో శుభప్రదమైన మాసం, శుభకార్యాలకు నిలయమైనటువంటి మాసం. ఈ శ్రావణ మాసంలోనే సాక్షాత్ ఆ పరమశివుడు సముద్ర మథనంలో వెలువడిన హాలాహలాన్ని శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడయ్యాడని మన పురాణాలు చెబుతున్నాయి. అందుచేత ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం వేళ శివయ్యని ఈ విధంగా ఆరాధించటం వలన శివానుగ్రహాన్ని పొందవచ్చు. ఇంకా శివాలయాల్లో జరిగే అభిషేకాలు, పూజలు చేయించే వారికి వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి కూడా జరుగుతుందట. ఏదైనా ఒక మంచి శుభకార్యం మొదలు పెడదాం అనుకుంటే మాత్రం ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టండి. మీరు అనుకున్న కార్యాలన్నీ కూడా ఎక్కడా కూడా ఆగకుండా ముందుకు సాగుతూనే ఉంటాయి. ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, లేదా వ్యాపారం మొదలు పెడదాం అనుకున్నా, ఏదైనా ఒక మంచి కార్యం మొదలు పెడదాం అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఈ సోమవారం వేళ మొదలు పెట్టండి. చాలా మంచి జరుగుతుంది. శ్రావణ మాసం అంటే మనందరికీ వెంటనే గుర్తుకు వచ్చేది వరాలను ప్రసాదించే ఆ వరమహాలక్ష్మిని ఈ శ్రావణ మాసంలో varalakshmivratam వేళ పూజించటం, లేదా శ్రావణ శుక్రవారాలలో అమ్మను ఆరాధించటం. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా శుభప్రదమైన రోజేనండి. అంటే శ్రావణ సోమవారం వేళ శివయ్యని పూజించటం, శ్రావణ మంగళవారం వేళ గౌరీదేవి అమ్మవారిని ఆరాధన చేయటం. ఈ రోజునే మంగళగౌరి వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. ఇంకా శ్రావణ శుక్రవారం వేళ లక్ష్మీదేవి అమ్మవారిని, శ్రావణ శనివారం వేళ వెంకటేశ్వర స్వామివారిని చాలా విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. అంటే హరిహరులను ఇద్దరిని కూడా పూజించే కాలం ఈ శ్రావణ మాస కాలం. ఇంత విశేషంగా శ్రావణ మాసంలో శివయ్యని అందరూ ఆరాధించండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మరి ఎప్పటి నుంచి అనుకున్న కార్యాలు కూడా ముందుకు జరగాలి అన్నా కూడా శివానుగ్రహాన్ని పొందాలి. అందుకు సులువైన మార్గం ఈ శ్రావణ మాసంలో శివయ్యని పూజించటమే. మీరు ఇంట్లో అయినా సరే లేదా దేవాలయంలో శివయ్యకి అభిషేకించినా కూడా చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇంట్లో మీకు శివలింగం ఉన్నట్లయితే ఇంట్లోనూ శివయ్యకి అభిషేకం అయితే చేయవచ్చండి. శివయ్య మనకి నీలం రంగులో కనిపిస్తూ ఉంటారు కాబట్టి నీలం రంగు ఒత్తులతో అయినా లేదా అరటినార ఒత్తులతో అయినా సరే ఈ శ్రావణ మాసంలో దీపారాధన చేయండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఇవి మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. కాబట్టి ఒక్కసారి ప్యాకెట్ కొనుక్కున్నట్లయితే చక్కగా ఈ శ్రావణ మాసంలో శ్రావణ సోమవారం వేళ చాలా విశేషంగా ఈ 4 సోమవారాలు కూడా శివయ్యని ఆరాధించవచ్చు. 2025 సంవత్సరంలో జూలై 25వ తారీఖు నుంచి మనకి శ్రావణ శుద్ధ పాడ్యమితో శ్రావణ మాసం అనేది మొదలైంది. అలాగే ఆగస్టు 23వ తారీఖుతో ముగుస్తుంది. మరి ఈ మధ్యకాల వ్యవధిలో అంటే ఈ నెల రోజుల్లో ఎన్ని శ్రావణ సోమవారాలు వచ్చాయి అంటే మొత్తం 4 శ్రావణ సోమవారాలు అయితే వచ్చాయండి. 2025 సంవత్సరంలో జూలై 26వ తారీఖు మొదటి శ్రావణ సోమవారం, ఆగస్టు 4వ తారీఖు రెండవ శ్రావణ సోమవారం, ఆగస్టు 11వ తారీఖు మూడవ శ్రావణ సోమవారం, ఆగస్టు 18వ తారీఖు. ఇదేనండి ఈ శ్రావణ మాసంలో ఆఖరి సోమవారం ఆగస్టు 18వ తారీఖు.
ఇలా 4 శ్రావణ సోమవారాలలో శివయ్యను ఆరాధించండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. చాలామంది కూడా 16 సోమవారాల వ్రతాన్ని ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టవచ్చునని అడుగుతున్నారండి. మొదలు పెట్టవచ్చండి. శ్రావణ సోమవారమే చాలా విశేషమైన పర్వదినం కాబట్టి ఈ రోజు నుంచి మొదటి శ్రావణ సోమవారం నుంచే మీరు 16 సోమవారాల వ్రతాన్ని కూడా మొదలు పెట్టవచ్చు. మన ఛానల్లో 16 సోమవారాల వ్రతాన్ని పూజ ఎలా మొదలు పెట్టుకోవాలి, ఎలా ముగించాలి అనే విషయాన్ని ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ పూజ వీడియో కూడా చూడండి. శ్రావణ సోమవారం వేళ మీరు ఈ పూజను దేవుని మందిలోనూ చేయవచ్చు, లేదా సపరేట్గా పూజాపేటను ఏర్పాటు చేసి కూడా చేయవచ్చండి. ఎందుకంటే శ్రావణ సోమవారం తర్వాత మనకి శ్రావణ మంగళవారం అనేది వస్తుంది. ఈ మంగళవారం వేళ మంగళ గౌరీ వ్రతాన్ని గౌరీదేవి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాము. ఆనవాయితీ ఉన్నవారైనా లేనివారైనా మంగళ గౌరీ అమ్మవారిని పార్వతీదేవి రూపంలో మనం పూజిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఎవరైనా సరే తమ సౌభాగ్యం 10 కాలాల పాటు చల్లగా ఉండాలని అమ్మవారిని ఆరాధించవచ్చు. శ్రావణ మంగళవారం వేళ పూజ ఎలా చేయాలనే విషయాన్ని నేను ముందుగా ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి. ఆనవాయితీ లేనివారు కూడా పెళ్ళై 10 సంవత్సరాలు గడిచినా కూడా అమ్మను ఆరాధించవచ్చండి. మరి అందుకుగాను పూజా విధానం పూర్తి వివరంగా నేను ముందుగానే ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇక శివయ్యని శ్రావణ సోమవారం వేళ పూజ ఎలా చేయాలి అంటే ముందుగా ఆదిదేవుడి వినాయకుడిని పూజించాలండి. అలాగే సపరేట్గా పూజాపేటని ఏర్పాటు చేయవచ్చు. శివలింగం ఉంటే శివలింగానికి అభిషేకించండి. లేదా మీ దగ్గర రుద్రాక్ష ఉన్నట్లయితే శివయ్యగా భావిస్తూ ఆ రుద్రాక్షకే మీరు అభిషేకం అనేది చేయవచ్చు. లేదా రుద్రాక్ష నీటితో కూడా శివయ్యకి అభిషేకించవచ్చు. అలాగే పంచామృతాలతోనూ అభిషేకించవచ్చండి. నేను ఇక్కడ ఆవు పాలు, తేనె, నెయ్యి, పంచదార ఇవన్నీ కూడా ఒక గ్లాసులో కలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడా కలిపి అభిషేకించవచ్చు, లేదా విడివిడిగాను అభిషేకించవచ్చు. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి శివయ్యకి అభిషేకిస్తే చాలా అంటే చాలా ఇష్టపడతారండి. పంచామృతాలతోనే కాదండి, కాసిన జలంతో అయినా సరే చెంబుడు నీళ్లతో అభిషేకించినా చాలు శివానుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి శివయ్యకి అభిషేకం అయితే ప్రతి సోమవారం వేళ చేస్తే చాలా మంచిది. అందులోనూ ఈ శ్రావణ సోమవారం వేళ అభిషేకించండి, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇలా అభిషేకించిన తర్వాత దీపం చూపించి ధూపం వేసి ఆ తర్వాత మంగళహారతులు అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇలా మంగళహారతులు ఇవ్వండి. మీ దగ్గర విభూది ఉంటే విభూతితో కూడా అభిషేకించవచ్చు. మరి ఈ రోజున ఇంట్లో శివయ్యకి అభిషేకించినట్లయితే ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండనవసరం లేదండి. కాబట్టి నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇటువంటి చిన్న నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇంకా శివయ్యకి అయితే నేను గంధము కుంకుమ బొట్లతో ఈ విధంగా అలంకరించాను. ఈ విధంగా అలంకరించిన తర్వాత ఇప్పుడు శివయ్య ముందు నేను టెంకాయ దీపారాధన చేస్తున్నానండి. శ్రావణ సోమవారం వేళ శివయ్యకి ఇలా బెల్లదళాలతో అష్టోత్తరము లేదా టెంకాయతో దీపారాధన చేసినా శివయ్య ఎంతో ఇష్టపడతారు. ఈరోజు బెలవదళాలతో శివయ్యకి బెలవాష్టకం చదవండి. అలాగే శివ అష్టోత్తరము. ఇంకా మీ దగ్గర బెలవదళాలు కనుక దొరకనట్లయితే విభూది అక్షంతలతో శివయ్యకి అష్టోత్తరం చదవండి. మరి ఈ విభూది అక్షంతలు ఎలా తయారు చేయాలి అంటే కొద్దిగా బియ్యం తీసుకొని అందులో విభూది వేసి అలాగే కొద్దిగా దాంట్లో నువ్వుల నూనె కలిపి ఒక వేలుతోనే కలపండి. ఎందుకంటే బియ్యం కాబట్టి అవి విరిగిపోయే అవకాశం ఉంది. ఒక వేలుతో కనుక కలిపినట్లయితే బియ్యం అనేది విరగకుండా ఉంటాయి. ఎప్పుడైనా మనం దైవారాధన చేసేటప్పుడు అక్షంతలతో పూజ చేస్తున్నప్పుడు ఆ అక్షింతలు నడుము విరగని బియ్యంతోనే పూజ అనేది చెయ్యాలి. అక్షింతలు క్షతం లేనివి కాబట్టి, ఐశ్వర్యానికి సంబంధించినవి కాబట్టి కొద్దిగా అక్షంతలు మాత్రమే తయారు చేయాలండి. ఎక్కువగా అక్షంతలు కలిపి ఇంట్లో ఎప్పుడు ఉంచుకోకూడదు. అప్పటికప్పుడు 4 అక్షంతలు తయారు చేసుకుని శివ ముందు లేదంటే మీరు పూజించేటటువంటి ఏ దైవం ముందైనా సరే ఆయా అక్షంతలు ఎరుపు అక్షంతలైనా పసుపు అక్షంతలతోనైనా సరే ఆ విధంగా కొంచెం అక్షంతలు కలుపుకొని పూజ చేయండి. ఇంకా ప్రత్యేకంగా శివుని ముందు ఈ రోజున టెంకాయ దీపం, నారికేళ దీపం, అలాగే 3 కన్నులు ఉన్నటువంటి కొబ్బరికాయ దీపారాధన చేస్తే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఆ ముక్కంటికి ఈ కొబ్బరికాయ దీపారాధన తప్పనిసరిగా ఈ శ్రావణ సోమవారం వేళ వెలిగించండి. శ్రావణ సోమవారం వేళనే కాదండి, మిగతా సోమవారాల్లో కూడా శివయ్య ముందు ఈ విధంగా టెంకాయ దీపారాధన చేయండి. చాలా అంటే చాలా మంచిది. మరి ఈ టెంకాయ దీపారాధన ఎలా వెలిగించాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా శివయ్య ముందు మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి, నమస్కరించుకోండి. ధర్మబద్ధమైన కోరికను శివయ్య ముందు ఉంచి నమస్కరించుకుని ఇలా కొబ్బరికాయనైతే కొట్టండి. పీచు లాంటివి ఏమైనా ఉంటే అవి తీసేయండి. తీసిన తర్వాత 3 కనులు ఉన్నటువంటి కొబ్బరి చిప్పను తీసుకోండి. ఈ 3 కనులు ఉన్నటువంటి ఈ కొబ్బరి చిప్పలోనే మాత్రమే దీపారాధన చేయవలసి ఉంటుంది. ఇక కొబ్బరికాయకి అటు ఇటు ఊగి పడిపోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి అందుకు గాను మనం ఏం చేయాలంటే ప్లేట్లో బియ్యం పోసి ఈ కొబ్బరికాయని ఇలా ప్రతిష్ఠించుకుని పూజకి దీపారాధన కోసం సిద్ధం చేసుకోవాలి. అయితే విభూతితో కానీ లేదా గంధము పసుపుతో కానీ ముందుగా టెంకాయని ఈ విధంగా నిండుగా అలంకరించండి. బిలవదళం కూడా 3 ఆకులు ఉన్నటువంటి బిలవదళాన్ని శివయ్యకి సమర్పిస్తూ ఉంటాం కదా, ఆ విధంగా 3 కనులు ఉన్నటువంటి కొబ్బరి చిప్పలోనే ఈ దీపారాధన చేయవలసి ఉంటుంది. ఎక్కువగా కనుక మీ దగ్గర బిలవదళాలు ఉన్నట్లయితే ఈ విధంగా పెట్టుకోండి. ఆ పైన ఒక ప్లేట్ని పెట్టండి. కొద్దిగా బియ్యం పొయ్యండి. ఈ బియ్యం కూడా మీరు తినేవే పొయ్యాలండి. ఈ బియ్యం పోసిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమ వేసి ముందుగా దీపారాధన కోసం సిద్ధం చేసుకున్నటువంటి ఈ కొబ్బరి చిప్పను ఈ బియ్యం పైన పెట్టుకోండి. అయితే ఈ కొబ్బరి చిప్పకి ఇలా చక్కగా శివనామాన్ని పెట్టుకోండి. శివనామం పెట్టుకుని ఈ విధంగా ప్రతిష్ఠించుకోండి. చూడండి, చక్కగా కొబ్బరి చిప్పలోనే శివయ్య ఉన్నట్లుగా ఎంత అందంగా కనిపిస్తుందో కదూ. చూడడానికి ఈ దీపం కూడా అంత అందంగా ఉంటుంది. అలాగే దీపం వెలిగించిన తర్వాత ఆ వెలుగు వల్ల మన ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ ఈ శ్రావణ సోమవారం వేళ మీకు పీరియడ్ టైం కనుక వచ్చినట్లయితే మిగతా వారాల్లో అయినా సరే పూజ అనేది చేసుకోవచ్చండి. మీకు వీలైతే శ్రావణ మాసంలో 4 సోమవారాలు కూడా శివారాధన చేయవచ్చు. లేదా ఒక్క సోమవారం వేళైనా సరే ఈ విధంగా పూజించడానికి ప్రయత్నించండి. ఆ శివానుగ్రహాన్ని పొందండి.
శివుని ఆజ్ఞ లేనిదే చేమైనా కొట్టదు కదా. కాబట్టి మీరు తలపెట్టినటువంటి ఏ కార్యమైనా సరే ఎక్కడ ఆటంకం లేకుండా జరగాలి అంటే శివుని యొక్క అనుగ్రహంతో శివుని ఆశీర్వాదం కావాలి. ఇక జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసినా లేదా అరటి ఒత్తులతో దీపారాధన చేసినా కూడా శివయ్య ఎంతో మెచ్చుతాడండి. కాబట్టి నేను ఇక్కడ జిల్లేడు ఒత్తులు అయితే తీసుకున్నాను. అరటినార ఒత్తులు కూడా మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు దొరికినట్లయితే అరటినార ఒత్తులతోనే దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. చాలా అంటే చాలా మంచిదండి. ముందుగా ఈ టెంకాయ దీపం ఎలా వెలిగించాలి అంటే 2 ఒత్తులను ఒత్తుగా చేస్తూ ఈ తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన సిద్ధం చేసుకున్నానండి. ఇలా 3 దీపాలు అంటే 3 ఒత్తులు వెలిగించడానికి ఒత్తులని సిద్ధం చేసుకోవాలి. ఏకహారతితోనే దీపారాధన చేయవలసి ఉంటుంది, లేదా అగరబత్తులతోనే సరే వెలిగించవచ్చు. ఈ విధంగా నమస్కరించుకుని శివుని ముందు ఈ దీపారాధన చేయండి. అయితే 2 అక్షింతలు ఒక పువ్వు పెట్టి నమస్కరించుకుని శివ అష్టోత్తరము, బిల్వాష్టకము, లింగాష్టకము, శివయ్యకి సంబంధించినటువంటి పాటలన్నీ కూడా పాడుకుంటూ శివుని ముందు ఈ విధంగా దీపారాధన చేసి నమస్కరించుకోండి. ఇంకా మీకు ఉసిరికాయలు కనుక దొరికినట్లయితే దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకు అంటే ఈ టెంకాయ దీపం అనేది శివయ్యకి ఇష్టం, ఉసిరి దీపం అనేది ఆ శ్రీ మహావిష్ణువుకి ఇష్టం. కాబట్టి ఇద్దరిని పూజించినట్లుగా ఈ దీపారాధన చేసి మీరు పూజలో వెలిగించవచ్చండి. ఎన్ని ఉసిరి దీపాలైనా వెలిగించవచ్చు. 2 ఉసిరి దీపాలు, 3 ఉసిరి దీపాలు, 5, 7, 9, 11 అంటూ ఎన్ని ఉసిరి దీపాలైనా సరే వెలిగించవచ్చండి. మరి ఈ ఉసిరి దీపం ఎలా వెలిగించాలి? ఈ ఉసిరి దీపానికి పైన ముచ్చికలా ఉంటుంది కదా, అక్కడ కొంచెం లోతుగా చేసుకోవాలంటే, అలాగే చివరి బేస్గా ఉండడం కోసం చివరైతే సమానంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉసిరి దీపాలన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. అలా డైరెక్ట్గా పెట్టేయకుండా ఆసనంగా నేను అరటి డప్పులు అయితే తీసుకున్నాను. లేదంటే ప్లేట్లో కూడా వెలిగించవచ్చు, తమలపాకు పెట్టవచ్చు. పువ్వొత్తులను వేసి నూనెలో తడిపి ఆ తర్వాత దీపారాధన చేయండి. ఎందుకంటే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయండి. ముందుగా కనుక ఒత్తులు నానబెట్టుకుని వెలిగించినట్లయితే ఎక్కువసేపు దీపారాధన వెలుగుతూ ఉంటుంది. అందుకు గాను ముందుగా నేను పువ్వొత్తులను అంటే కొమ్మ ఒత్తులు, పువ్వొత్తులు అంటారు కదా, వీటిని నేను నువ్వుల నూనెలో తడిపి పక్కన పెట్టుకున్నాను. మరి ఈ రోజున శివయ్యకి నివేదించవలసిన నైవేద్యం ఏమిటి అంటే పాలతో చేసిన నైవేద్యం పెట్టవచ్చండి. లేదా రవ ప్రసాదం, పండ్లు, పాలు, టెంకాయ, అరటి పండ్లు ఇవి ఏవైనా సరే నివేదన చేయవచ్చు. భక్తితో భగవంతుడికి మీరు మనస్ఫూర్తిగా పెట్టినట్టు నైవేద్యం భగవంతు తప్పకుండా స్వీకరిస్తారండి. కాబట్టి ఎటువంటి అపోహలు పెట్టుకోకుండా భక్తితో ఆ శివయ్యని పూజించడానికి ప్రయత్నించండి. దీపపు కాంతుల మధ్యన ఆ శివయ్యని చూసినట్లయితే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలిగించడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి చీకటి అనేది తొలగి వెలుతురు అనేది వస్తుంది. కాబట్టి అటువంటి వెలుగు మన జీవితంలో కూడా వెలగాలని, అలాగే జీవితంలో అభివృద్ధి జరగాలని, ఎక్కడ గొంగళి అక్కడే ఉండకుండా జీవితంలో మీరు ఎంతో ఎత్తుకు ఎదగాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా శివయ్యనైతే ప్రతి శ్రావణ సోమవారం వేళ పూజించండి. అలాగే ఈ రోజున పంచహారతి, పచ్చకర్పూరంతో హారతి శివయ్యకి ఇవ్వండి. అలాగే శివలింగానికి కూడా అభిషేకించండి. ఈ విధంగా పూజించండి. ఇలా శ్రావణ సోమవారం వేళ పూజించిన తర్వాత మరుసటి రోజు శ్రావణ మంగళవారం అమ్మవారిని కూడా పూజించాలి. అయితే పూజాపీఠను ఎవరైతే ఏర్పాటు చేశారో వారు శ్రావణ సోమవారం వేళ కనుక ఏర్పాటు చేసుకుని సోమవారం వేళ ఉదయం వేళ, సాయంత్రం వేళ పూజించండి. అలాగే మంగళవారం ఉదయం వేళ, సాయంత్రం వేళ పూజించండి. బుధవారం ఉదయం వేళ కూడా స్వామివారిని పూజించిన తర్వాత అప్పుడు దీపం ఉండగానే పూజాపీఠను కదిపి తీయవచ్చు. దీపం గగనమైన తర్వాత మధ్యాహ్నం 12 గంటల లోపు పూజా వస్తువులను కూడా తీయవలసి ఉంటుంది. మరి ఆ టెంకాయని ఏం చేయాలండి అంటే, దీపం గగనమైన తర్వాత ఆ టెంకాయని శుభ్రంగా కడిగేసి మీరు ఇంట్లోనే ప్రసాదంగా తినవచ్చండి కుటుంబ సభ్యులందరూ కూడా. ఇంకా పూజలో పెట్టినటువంటి పువ్వులు, ఆకులు, బిలవదళాలు ఇవన్నీ కూడా పచ్చని చెట్టు మొదల్లో, పారే నదిలో, బావిలో వేయవచ్చండి. ఇంకా మీకు పూజలు ఎటువంటి సందేహం ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక పూజా విధానం నచ్చినట్లయితే తప్పకుండా పూజా విధానం లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.